Hi hello guys guys ఈరోజు అయితే మేము వర్క్ అయితే వెళ్తున్నాము. మేము ఎక్కడ వెళ్తున్నాము, ఆ వర్క్ ఎలా చేస్తాం అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గైస్ మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇది ఎన్హెచ్ హైవే అనమాట, నేషనల్ హైవే.
గైస్ ఈరోజు మేము వర్క్ చేయాల్సిన ప్లేస్కి అయితే వచ్చాము. ఇదిగో చూడండి, గ్రీన్ మార్క్ ఈ కంపెనీలో అయితే ఈరోజు మనం వర్క్ చేయాల్సింది. ఇంకా మా ఫ్రెండ్ గాడు అయితే ఇంకా మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని తేడానికి అయితే వెళ్తున్నాడు. గైస్ మేము హాస్టల్ నుండి బయలుదేరింది ఎనిమిది పావుకి. మేము ఇక్కడికి కంపెనీకి వచ్చేసరికి తొమ్మిది నలభై అయితే అయిపోయింది. సగం టైము ఈ జర్నీకే అయిపోతుంది, ఎందుకంటే ట్రాఫిక్ వల్ల. గైస్ మనం లోనికి వెళ్ళాలంటే ఎంట్రీ అయితే చేయించుకోవాలి గేట్ దగ్గర. నేను ఈరోజు కొత్తగా వచ్చాను కాబట్టి నాకు లోన ఎక్కడ వర్క్ జరుగుతుంది అనేది, ఏ వర్క్ జరుగుతుంది అనేది నాకు తెలియదు. సో అందుకని మా ఫ్రెండ్స్ వచ్చేదాకా అయితే వెయిట్ చేయాలి.
గైస్ ఎంట్రీ అయితే అవుతుంది. ఇక్కడ మనం ఏ పని చేస్తున్నామో, ఎంతమంది అనేది రాసుకుంటారు అన్నమాట డీటెయిల్స్. వెళ్ళేటప్పుడు కూడా ఈ డీటెయిల్స్ అయితే చెప్తే పంపించేస్తారు. ఎంట్రీ అయిపోయింది, ఇంక మేమైతే లోనకైతే వెళ్ళిపోతున్నాం. గైస్ ఈరోజు మేము పనిచేయాల్సింది ఈ క్లబ్ హౌస్ టెర్రస్ పైన. ఇదిగో చూడండి, కనిపిస్తుంది కదా ఈ క్లబ్ హౌస్. గైస్ మేరా భయ్య, సంవత్సరం తర్వాత అయితే మళ్ళీ కలిసాము, చాలా సంతోషంగా ఉంది. ఇదిగో మేము చేసే పనిలో వాటర్ ప్రూఫింగ్ ఎక్స్పర్ట్స్. బ్రో మనం ఎన్నో ఫ్లోర్ వెళ్ళాలి?
इसमें तीन दवाई।
మనం ఇక్కడ ఏ వర్క్ చేయాలి?
ఇది క్లీనింగ్.
క్లీనింగ్ చేయాలా? ఇది ఆల్రెడీ ఒక కోటింగ్ అయిపోయింది కదా.
ఆల్రెడీ ఒక కోటింగ్ అయిపోయింది. ఇప్పుడు క్లీనింగ్ చేసి రెండో కోట్ వేయాలి.
గైస్ ఇప్పుడు ఈ టెర్రస్ పైన ఈ సరౌండింగ్ మొత్తము క్లీనింగ్ అయితే చేయాలి ఈరోజు. క్లీనింగ్ చేసిన తర్వాత కోటింగ్ అయితే రాయాలి. సో ఈరోజు పని మా క్లీనింగ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను, సరేనా? సో వచ్చిన వెంటనే ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే డ్యూటీ డ్రెస్సులు అయితే వేసుకోవాలి. ఒకవేళ పెయింటింగ్ వర్క్ ఏమైనా ఉంటే కొంచెం బట్టలు అన్నీ ఖరాబ్ అవుతాయి కాబట్టి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. ఇక ఈరోజు మనం చేయాల్సిన పనికి ఆయుధాలు అయితే తీసుకోవాలి, పనిముట్లు. ఈరోజు మనం వీటితోనే మన యుద్ధానికి కొనసాగిస్తున్నాం. ఏంట్రా ఇంత జర్నీ చేసి ఇక్కడికి వెళ్ళి చీపురు పట్టుకున్నావనే చీపుగా తీసేకండి. మనం ఏ పని చేస్తామన్న కాదని ముఖ్యం, మన పొట్ట నిండుతుందా లేదా అనేదే ముఖ్యం. ఇదంతా జాలీ కోటింగ్ అయితే అయిపోయింది.
గైస్ ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి. ఈ గ్రీన్ మార్క్లో ఉన్న ఈ విల్లాస్ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ప్రతి విల్లా కూడా సేమ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది, యాజ్ it is అన్నీ ఒకే విధంగా. వాటికి వేసిన కలర్లు కూడా యూనిఫామ్లో ఉంటాయి, అందుకనే చాలా అందంగా ఉంటాయి ఇక్కడ. ఇటు చూడండి.
గైస్ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇది చూడండి, ఇంకా అక్కడ సైడ్ మాత్రమే ఉంది చిన్న బిట్టు. అలాగే దీనిపైన కూడా క్లీనింగ్ చేయాలంట, అది ఉంది. నెక్స్ట్ అది ఉంది. ఇది చేస్తే కంప్లీట్ అయిపోయినట్టు. అయితే మధ్యాహ్నానికి భోజనానికి అయితే టైం అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. భోజనం చేసినాక అవి అయితే స్టార్ట్ చేస్తాం. కంప్లీట్ అయిపోతే ఈ చెత్త అంతా ఉంది కదా, ఇవంతా తీసుకెళ్ళి కింద పడేయాలన్నమాట. గైస్ చూడండి, మా లేబర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్న వర్కర్స్ భోజనాలు అయితే చేస్తున్నారు.
గైస్ మధ్యాహ్నం తర్వాత అయితే మళ్ళీ యథావిధిగా అయితే పనికి అయితే వచ్చేసాము. గైస్ మా పని అంతా ఓన్లీ క్లీనింగ్ అనుకోకండి. మేము చేసేది వాటర్ ప్రూఫింగ్ వర్క్. ఈ వాటర్ ప్రూఫింగ్ వర్క్లో ముఖ్యమైన పని ఏంటంటే ఈ క్లీనింగే. క్లీనింగ్ చేసిన తర్వాతే అన్ని కోటింగ్లు చేయాలన్నమాట. సో క్లీనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత బాగా చేస్తే అంత మంచిది అనమాట. సో ఇదిగో నేను వాటర్ ప్రూఫింగ్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను.
ఇదిగో చూడండి, ఈ విధంగా పైన ఏదైనా ఉంటే చిన్న చిన్నవి వాటినైతే మనము తీసేసుకోవాలి. అప్పుడు స్మూత్గా ఉంటుంది అనమాట. తర్వాత వేసే కోటింగ్ ఇంకా స్మూత్గా వస్తుంది. అందుకోసమని ఈ విధంగా కనబడుతున్నాయి కదా, వీటిని వీటిని ఈ దీంతో అయితే ఇవి కట్ చేస్తున్నాము. దీనిపైన కోటింగ్ వస్తే ఇంకా స్మూత్గా అయితే కనిపిస్తుంది అనమాట. గైస్ ఇవి మొత్తం ఆరు వందల బ్లాక్స్ ఉన్నాయి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ చెత్త ఉంది కదా, ఈ చెత్తనంతా బయట వేసేయాలి. సో లిఫ్ట్ ద్వారా తీసుకెళ్తున్నాం. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు టైం బ్రో ఎంత అయింది టైం చూపించా. ఇప్పుడు టైం వచ్చేసి చూడండి ఐదు నలభై ఒకటి అయింది.
ఇటు చూడు గైస్, రూమ్కి అయితే వచ్చేసాము. ఫ్రెషప్ కూడా అయిపోయాను. గైస్ వీడియో అయితే వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే Eswar Daily Volga ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సండే ఎలా అయినా చార్మినార్ కానీ లేదైనా ఏదో ఒక మంచి ప్లేస్ మా సరౌండింగ్లో దగ్గర ఉన్నటువంటి ప్లేస్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? బాయ్ గాయస్, మరో వీడియోతో వస్తా. టాటా.